హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే, ఇప్పుడు అన్నదాత ఉంది.
అన్నదానం.
అన్నదాత వచ్చి మధునాపంతల నాగ వెంకట కామరాజు అనేసి మాస్టర్ వాళ్ళు హైదరాబాద్ ఇంకా తిరిగా వాళ్ళ వైఫ్ వచ్చి శ్యామల అనేసి వీళ్ళు అన్నదానం చేసినారు మన ఆశ్రమానికి. చాలా సంతోషము, చాలా ఖుషి అయితా ఉంది. ఏమేమి చేసినామో చూపిస్తాను రండా. వంజిన సాంబారు, కోసు పల్లీము, కోసు వంజిన సాంబారు, చట్నీ, మజ్జిగన్నము, ఇడ్లీ, పులిహోర, ఉడుకుడుకు రైసు, స్వీటు జామును, ముద్ద, ఉడుకుడుకు ముద్ద, బోండా, బోండా. ఇంత ఫ్రెండ్స్, ఇప్పుడు వడ్డిస్తాను చూడండి. తాంబూలము. ఇప్పుడు వడ్డిస్తాను చూడండి.
గురువు గారు, ఇది మధ్యాహ్నం భోజనం అండి. ఈరోజంతా మీదే అండి భోజనము. ఇప్పుడైతే వడ్డించిన తర్వాత అవ్వాతాతలు అందరూ గురువు గారిని ఆశీర్వదిస్తారు. అలాగే గురువు గారు కూడా మమ్మల్ని ఆశీర్వదించాలండి, మాస్టర్ కదా. గురువు గారు కూడా మన ఆశ్రమాన్ని ఆశీర్వదించాలని అని మేము కోరుకుంటున్నామండి.
స్వీట్ జాస్తి తింటారు అనేసి.
మాస్టర్ గారు, అవ్వ అయితే ఇక్కడ కూర్చున్నారు అండి, చూడండి. అవ్వ అయితే ఇక్కడ భోజనం చేస్తారు. అవ్వ కూడా ఆశీర్వదిస్తారు మాస్టర్ గారు. అవ్వ ఆశీర్వాదం చాలా మంచిదండి.
సంగటి గుంతు చేసుకో, బాగా నెయ్యేస్తాము.
ఇంకా అవ్వ అయితే ఇప్పుడైతే మిద్దె పైకంతా తిరగా ఇప్పుడు ఎక్కడమంతా స్టార్ట్ చేశారండి. పూల చెట్లకంతా అవ్వ నీళ్ళు పడతారు, మిద్దె పైకి వెళ్తారండి అవ్వ అయితే. అవ్వకి చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ముద్ద మీద నెయ్యి అండి అక్కడ.
లాస్ట్లో నేను ఢిల్లీ కొట్టుకున్నాను.
అమ్మా, చాలు.
అన్న, మీకు అన్నదాత చెప్తాం చూడండి. మధునా పంతుల నాగ వెంకట కామరాజు వాళ్ళ వైఫ్ శ్యామల గారికి అన్నదాత చెప్తాము. వాళ్ళే అన్నదానం చేసిన మన ఆశ్రమానికి. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
అన్న, మీరు మధుర పంతుల వీర కామరాజు అన్నకి, శ్యామల గారికి శ్రీకృష్ణ భగవానుడు 100 ఏండ్ల ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి ఆ దేవుడు చల్లగా కాపాడాలని అవ్వాతాతలు అందరూ ఆశీర్వాదం ఇస్తారు చూడండి.
మా.
కృష్ణ స్వామి
కడుపార అన్నం పెట్టమ్మా, బాగుండాల వాళ్ళు. ఓం గురు.
ఓం గురు. మాస్టర్ గారు ఇప్పుడైతే అవ్వ ఆశీర్వదిస్తారండి.
అవ్వ చెప్పమా మాస్టర్కి, మాస్టర్ వాళ్ళ వైఫ్కి శ్యామల అనేసి, కామరాజు మాస్టర్ పేరు, చెప్పమా.
మాస్టర్ గారు కామరాజు, శ్యామలమ్మ, మీకు నూరేండ్ల ఆయుష్మాన్గా ఉండి, మీరు ఆయుర ఆరోగ్యంగా, మీరు కామరాజు శ్యామలమ్మ నా బిడ్డలతో సమానము, నా బిడ్డలకి ఎట్లా ఆశీర్వాదమో అట్లా మీకు కూడా ఆశీర్వాదం అమ్మ. నూరేండ్లకు ఆయుష్మంతురాండ్లయి ఆయుష్ ఆరోగ్యము, ఐశ్వర్యము అంతా కలిగి మీ బిడ్డలు పాపలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. మీరిద్దరూ చల్లగా హాయిగా ఉండమ్మా. శ్యామలమ్మ, నూరేండ్లకు ఆయుష్మంతురాలై దీర్ఘాయుష్ సుమంగళిగా బతకమ్మా. అంతే నా ఆశీర్వాదం.
అందరూ నమస్కారం చేసుకొని తినండమ్మా. గురువు గారు, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని అయితే ప్రార్థిస్తున్నామండి. తినండి తాత, తినండి. తాత అయితే ఆశీర్వాదం చేయించేద్దామండి తాత దగ్గర.
నూరేండ్లు ఉండాలప్ప వాళ్ళు. బాగుండాలప్ప. అమ్మ కడుపార అన్నం పెట్టరప్ప మా అమ్మ.
ఓం గురు. తాత కాస్త భక్తి జాస్తి అండి. తాత ఏం చెప్పినాను ఓం గురు అనేసి ఆశీర్వదిస్తారు. తినండి తాత. సాయిబాబా తినండి మా.
ఓకేమా, జరుగు.
లక్ష్మమ్మ, మీరు చెప్పండి మా ఈరోజు.
ఉడుకుడుకు ముద్ద, ముద్ద పైన నెయ్యి వేసిండారు అమ్మోళ్ళు. అది వంచేశారు. అన్నము, ఇడ్లీ, పులిహోర వంచేశారు. పల్లెము, పెరుగన్నము,
బోండా,
బోండా, ఒక్క ఆకు, అంటిపండు, జామును ఇంతంతా పెట్టి భోజనానికి పెట్టిండారు. తింటా ఉండాము
మాస్టర్ గారు చల్లగా ఉండాలమ్మా.
వాళ్ళు మాస్టర్ వాళ్ళు చల్లగా ఉండాలి.
ఎట్లుంది తాత?
అంతా బాగుంది తాత.
అంతా బాగుందా? తాత కొంచెం జోరుగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు కానీ కుదరడం లేదండి. కామాక్షమ్మ, ఎట్లుంది కామాక్షమ్మ? ಚೆನ್ನಾಗೈತಾ? ఏమేమి ఉంది?
ಇಡ್ಲಿ, ಅನ್ನ, పెరుగన్న, ಮೊಸರನ್ನ, ಇದು తరకారి, పులిహోర, ముద్ద, ತುಪ್ಪ, ಎಲ್ಲಡಿಕೆ, అరటిపండు, బోండా.
పల్లెము, స్వీట్ వద్దా నీకు?
గులాబ్ జామున్.
నువ్వు చెప్పలేదంటే నేను ఎత్తుకో వెళ్ళిపోతా ఆ పక్క.
గులాబ్ జామున్.
గులాబ్ జామున్ చెప్పమా అవుతాడు.
గులాబ్ జామున్.
గులాబ్ జామునా? గురువు గారు చూడండి, అవ్వాతాతలు అందరూ భోజనం చేస్తున్నారండి. చాలా చాలా కృతజ్ఞతలు గురువు గారు, మన ఆశ్రమంలో అన్నదానం చేపించినందుకు. ఆ దేవుడు మిమ్మల్ని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆశీర్వదించాలని కోరుకుంటుంటానండి. Thank you so much గురువు గారు, ఆశ్రమంలో అన్నదానం చేపించినందుకు. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకొక టేబుల్ వేయడానికి ఇక్కడ ప్లేస్ లేదండి. అందుకే అత్తమ్మ అవ్వ అక్కడ భోజనం చేస్తున్నారండి. ఇక్కడ ఏదైనా ప్లాన్ చేసిన తర్వాత మేము చెప్తామండి ఒక వీడియోలో. ఇక్కడైతే ప్లేసే లేదండి ఇంకా అటు ఇటు వెళ్ళడానికి. ఇక్కడ వడ్డించడానికి, ఇక్కడ తిరగడానికి మాత్రమే ప్లేస్ ఉందండి. ఇక్కడ టేబుల్ వేసామంటే ప్రాబ్లం అవుతుంది, అటువైపు నుండి ఎవరూ రాలేపరు కదండి. అందుకే thank you so much అండి ప్రతి ఒక్కరికి వీడియో చివరి వరకు చూసినందుకు. మా ఎట్లుంది మా జయలక్ష్మమ్మ?
బాగుంది అంతా.
అంత బాగుందమ్మా?
ఎట్లుంది సోము? నేను ఏడొచ్చి అడిగిడుస్తాను అనేసి తలకాయ ఎత్తలేదు కదా పైకి. ఆ?
అంతా బాగుంది పా. అంతా బాగుంది.
ఇంకా సోము ఎవరు అనేసి అడుగుతూ ఉన్నారండి కామెంట్ బాక్స్‌లో. సోము, మీ మమ్మీ ఎవరప్పా? వాళ్ళ అమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారండి. ఒకరు కామెంట్లో అయితే అడిగారు, సోము ఎవరు ఏమిటి అనేసి, అందుకే చూపిస్తున్నామండి.
వాళ్ళు ఎలా చేర్పించుకున్నారు చిన్న వయసుకనే ఒక వీడియో పెడతాము, చెప్పు, షార్ట్ వీడియో.
చెప్పండి అత్తమ్మ.
ఫ్రెండ్స్, సోము వచ్చి 36 ఇయర్సే, బట్ వాళ్ళు ఎలా ఆశ్రమంలో చేర్పించుకున్నాము అని ఒక వీడియో సపరేట్‌గా పెడతాము. వాళ్ళ అమ్మకు కూడా 50 ఇయర్సే పెడతాము సార్, టోటల్‌గా ఒక వీడియో పెడతాము ఇద్దరిది.
ప్రతి ఒక్కరిది ఒక్కో రోజు ఒక వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. ఇంకా అత్తమ్మ అయితే ఆశ్రమం ఫోన్‌కి అయితే ఒక ఫోన్ కాల్ వచ్చిందండి, మాట్లాడుతూ ఉన్నారు.
మళ్ళీ ఎవరు చేరాలా? ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. పెరుగన్నం కొంచెం రా, నా విను.
అందరూ వీడియో చూసే వాళ్ళని అందరికీ థ్యాంక్స్ చెప్పండి మా. అందరూ చెప్పండి జోరుగా, థ్యాంక్స్ మా.
మా అమ్మ భోజనం కడుపు నిండి పెట్టిండే, బాగా చూడండి అమ్మా.
ఆ తాత, ఆ తాత. కామాక్షమ్మ ఎప్పుడు సపరేట్ అండి చెప్పేది, అందరు కూడా చెప్పరు.
కామాక్షమ్మ చెప్పేది.
Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.